Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ఓటమే లక్ష్యంగా YS కుటుంబం నుంచి పోటీ. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, YS కుటుంబ సభ్యులు ఒకవైపు అన్నట్లుగా ఉంది ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తున్నట్లయితే. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న పరిణామాలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ys sharmila గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సో ఆవిడ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా చూసుకుంటారట. సో ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏవేవైతే నచ్చవో ఆ కార్యక్రమాలనే షర్మిల గారు చేసుకుంటూ వెళుతున్నారు. అయితే ఇక్కడ వైసీపీలోని అధికార ప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఏమంటున్నారంటే ఇంకా ఆవిడ ఏమీ పార్టిసిపేట్ చేయట్లేదు కదా, ఒకవేళ ప్రత్యక్షంగా ఆవిడ పార్టిసిపేట్ చేస్తే ఆవిడ ఎటువంటి విమర్శలు చేస్తుందో కూడా వేచి చూద్దాము, చూసిన తర్వాత అప్పుడు అటాక్ చేయాలా, చేస్తే ఏ విధంగా చేయాలి అనే ఆలోచనలో కూడా వైసీపీ శ్రేణులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు వీటన్నిటికంటే పెద్ద ఉపద్రవం లాగా YS కుటుంబం నుంచే కొంతమంది పోటీలో నిలబడబోతున్నారు. వాళ్ళ అంతిమ లక్ష్యం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటమే. ఎందుకు ఇంత జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి గల కారణాలు ఏంటి అంటే, దీనంతటికీ ప్రధానమైన కారణం ys vivekananda reddy గారి హత్య. వివేకానందరెడ్డి గారు మరి స్వయాన సొంత చిన్నానే జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఆ హత్య జరిగిన తర్వాత ఆయన వ్యవహరించిన శైలి చూస్తే అక్కడ ఎవరైతే నిందితులుగా పేర్కొంటూ ఉన్నారో సిబిఐ వాళ్ళు, వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఉంది అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. దానికి తగినట్టుగా వైఎస్ సునీత గారు తొలుత, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి కొత్తగా రాగానే ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం ఆయనతో చర్చించాలి అనుకున్నప్పుడు ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించకపోవడం, ఆ ఏముందిలేమ్మా వదిలేసేయి అన్నట్లుగా ఆయన పట్టి పట్టినట్టుగా మాట్లాడేసరికి వైఎస్ సునీత గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక వ్యతిరేకంగా తయారయ్యారు. సో ఈ కేసు ఇక్కడ ఉంటే తేలదు అని చెప్పేసి మరి పక్క రాష్ట్రానికి బదిలీ చేయండి అన్నారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఆ కేసు బదిలీ అయింది. ఇక దాని తర్వాత ఆవిడ చేస్తున్న పోరాటం గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఇప్పుడు మూడు నియోజకవర్గాలలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈ YS కుటుంబ సభ్యులే నిలబడబోతున్నారట. సో అందులో ప్రముఖంగా వినపడుతున్న పేరు, మామూలుగా రాజకీయ చర్చల ప్రకారం కొంతమంది ఏమో సునీతారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పోటీ చేస్తారంటారు, కానీ అది కొంతవరకు నమ్మశక్యంగా ఉండదు. కానీ కాంగ్రెస్ తరపున ఏమైనా సరే పోటీ చేయడానికి అవకాశం ఉండవచ్చు అనే ఆ ఆలోచన అయితే ఉంది అన్నట్లుగా కొంచెం బయటకు వస్తూ ఉన్నాయి వార్తలు. అయితే ఇక్కడ ఎవరెవరు మూడు స్థానాల్లో ఏంటి అంటే, ఒకటి జమ్మలమడుగు, రెండు పులివెందుల, ఆ తర్వాత కడప. ఈ మూడు అసెంబ్లీ స్థానాలతో పాటుగా కడప పార్లమెంటరీ నియోజకవర్గానికి గురించి కూడా ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. సో ఇక్కడ జమ్మలమడుగు, పులివెందుల, అదేవిధంగా కడప. సో ఒకరు సునీతారెడ్డి గారి తల్లి అంటే వివేకానందరెడ్డి గారి సతీమణి, మరి దాని తర్వాత సునీతారెడ్డి గారు, ఇక మూడో వ్యక్తి షర్మిల గారు. సో ఈ ముగ్గురు కూడా మామూలుగా చాలా సఖ్యతతో ఉంటూ ఉన్నారు. ముఖ్యంగా YS vivekananda reddy గారి హత్య అనంతరం మరి జగన్మోహన్ రెడ్డి గారేమో అవినాష్ రెడ్డి గారి ప్రక్కన ఉండటం, మరి షర్మిల గారేమో సునీతారెడ్డి గారి ప్రక్కన ఉండటం. సో ఇప్పుడు ఆ అక్క చెల్లెళ్ళు అదేవిధంగా పిన్ని మొత్తం ఒకే ట్రాక్లో ఉండటం వలన ఈ ముగ్గురు మూడు అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేయాలి అనే భావనలో ఉన్నట్టు సమాచారం. ఒకవేళ ఎంపీ స్థానానికి ఏమైనా పోటీ చేయదలుచుకుంటే విజయమ్మ గారిని ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నారు. మరి విజయమ్మ గారు కొడుకుకు వ్యతిరేకంగా చేస్తారా అంటే ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇదంతా కూడా రాజకీయ ఊహాగానాలే, కొన్ని కొన్ని చోట్ల జరుగుతున్న వార్తా చర్చల ప్రకారంగా చెబుతున్నదే కానీ పక్కాగా వందకు వంద శాతం ఇది జరుగుతుంది అని మాత్రం ఇప్పుడు నిర్ధారించలేం. కాకపోతే ఇక్కడ వాళ్ళ కుటుంబ నేపథ్యం ఉన్న క్రమంలో వాళ్ళకున్న పరిస్థితుల రీత్యా వాళ్ళ మధ్య ఉన్న భేదాల కారణంగా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించాలి అనే భావన. ఎందుకంటే ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నంత మాత్రాన ఈ హత్యకు సంబంధించిన వ్యవహారం ముందుకు తీసుకువెళ్ళకపోగా దాన్ని నీరు గారుస్తున్నారు అనే అభిప్రాయం మరి వైఎస్ సునీత కుటుంబ సభ్యుల్లోనే నెలకొన్న ఉంది. ఇది ఇంతటితోనే కాకుండా తిరిగి వారిపైనే కేసులు నమోదు చేయటం, ఏదైతే వివేకానంద రెడ్డి గారి పిఏ అయినటువంటి కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు కూడా మరి కోర్టులో పిటిషన్ వేశారు కదా, ఆ పిటిషన్ వేసిన క్రమంలోనే సునీతారెడ్డి గారు, ఆవిడ భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు వీరిపైన కూడా మరి అనేక రకాలుగా కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఈ కేసును నీరు గార్చాలి. ఇంకా ఏంటి అంటే ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లోనే ఏళ్ల తరబడి జాప్యం చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఏంటి అంటే ఈ ఎన్నికల సమయం అనేది ఈ కేసులకు సంబంధించిన వ్యవహారం అనేది తేలకుండా అలాగే అటు మీమాంసలు పడేసి అసలు ఎవరు చేశారు ఏంటి ఇంకా కోర్టులోనే ఉంది కదా ఏమి తేలకుండా ఉంచితే ఈ రేపు ఎన్నికల్లో గట్టెక్కచ్చు అనేది వైసీపీ శ్రేణులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు భావిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఈ YS vivekananda reddy గారి హత్య గత ఎన్నికల్లో ఏ విధంగా వాళ్ళకి ప్లస్ పాయింట్ అయిందో వైసీపీ వాళ్ళకి, ఇప్పుడు అదే తరహాలో మెయిన్ డ్రాబ్యాక్ మైనస్ ఏదైనా ఉంది అంటే ఈ కేసే. ఎందుకంటే స్వయానా చిన్న ఆయన, పైగా ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం ఎంతవరకు ముందుకు వెళ్ళింది, ఎంతకు జాప్యం అవుతుంది ఏంటి అంటే మరి వైఎస్ అవినాష్ రెడ్డి గారేమో ఆ వంక ఈ వంక అదని ఇదని చెప్పుకుంటూ ఉన్నారు, దానికి తగ్గట్టుగా అది జాప్యం అవుతూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే మరి జగన్మోహన్ రెడ్డి గారేమో అవినాష్ రెడ్డి గారికి సపోర్ట్ ఇస్తున్నట్లుగా కనిపిస్తూ ఉన్నది. మరి రాష్ట్ర పోలీస్ అధికారులే సిబిఐ వాళ్ళకి మేమేం చేయలేము అని చేతులు ఎత్తేసారు అంటే మరి హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నట్టు, ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టు? సో వీళ్ళందరికీ తెలిసి కూడా చూసి చూడనట్టే పోండి అన్నట్లుగా వాళ్ళు ఆర్డర్స్ ఆదేశాలు ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి YS vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ నిందితులను పట్టుకోవడానికి ఏమాత్రం కూడా జగన్మోహన్ రెడ్డి గారు సహకరించట్లేదు ప్రభుత్వ పరంగా అనే భావన కూడా ఆ కుటుంబ సభ్యులలో నెలకొంది.
సో దానివల్లే ఈ దూరం ఇంకాస్త పెరిగి ఇవాళ రాజకీయపరమైన వ్యతిరేకత విరుద్ధంగా విభేదాలతో వాళ్ళు ప్రత్యేక ఎజెండాతో వెళ్ళబోతూ ఉన్నారు. ఒకవేళ ఇదే గనక జరిగితే మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి? ఇప్పుడు పులివెందుల్లో already BTech Ravi Telugu Desam party తరఫున అభ్యర్థి, ఆయన ఇటీవల స్ట్రాంగ్ అయ్యారు, ఆఫీస్ కూడా నిర్మించుకున్నారు. అయితే కొద్ది కాలం క్రిందట ఆయన కిడ్నాప్ అవడం, ఆ తర్వాత ఆయన జైల్లో పెట్టడం, ఇక ఆయన తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం, నాకు ప్రాణహాని ఉంది, నాకు ఏదైనా జరిగితే జగన్మోహన్ రెడ్డి గారిదే బాధ్యత, లేదు నాకేమి జరగదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కనుక హామీ ఇస్తే నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, నాకు గన్మెన్లు కూడా అవసరం లేదు. ఆయన గన్మెన్లు కూడా తీసేశారు. ఆ తీసేసిన క్రమంలో తన అనుమానాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ విధంగా బీటెక్ రవి గతంతో పోలిస్తే చాలా స్ట్రాంగ్ అయ్యారు అనే భావన వస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి గెలుస్తారు కానీ మెజారిటీ అయితే గతంలో వచ్చినంత రాదు, తగ్గుతుంది అనే భావన ఉంది. పైగా ఈ కడప జిల్లాలో ప్రతి గడపలో కూడా ఏ ఒక్కరిని అడిగినా తెలుస్తుంది ys vivekananda reddy గారి హత్యకి వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఇక్కడ బీటెక్ రవి రూపంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఇబ్బంది తలెత్తుతూ ఉన్నది పులివెందుల్లో అని అంటున్న క్రమంలోనే మరి ఇప్పుడు ys sharmila గారు కనుక వచ్చి ఇదే పులివెందుల నియోజకవర్గంలో ఆవిడ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తే అప్పుడు వైఎస్ కుటుంబ సభ్యులు లేదా వైఎస్ కుటుంబ మద్దతుదారులే కదా ఎక్కువ మంది అక్కడ పులివెందుల్లో ఉన్నది. అంటే రాజశేఖర రెడ్డి గారి మొహం చూసే, మరి ఒక ప్రక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డే, షర్మిల గారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డే. మరి ఇక్కడ వీళ్ళపైన వ్యతిరేకత ఉన్న క్రమంలో ఆటోమేటిక్గా మరి ఆ ఓటింగ్ కనుక చీలితే బీటెక్ రవికి ఎంత కొంత ఎసెట్ అవుతుంది, మరి అది కూడా ఆలోచించవలసి ఉంది కదా. మరి ప్రక్కనే ఉన్న జమ్మలమడుగు నియోజకవర్గం, జమ్మలమడుగు నియోజకవర్గం కూడా ఆ కుటుంబ ప్రభావం గట్టిగానే ఉంటుంది. సో ఆ కుటుంబ ప్రభావంతో ఇప్పుడు ఏదైతే ys vivekananda reddy గారి సతీమణి అక్కడి నుంచి పోటీ చేస్తే ఇప్పుడు ఏదైతే వివేకానంద రెడ్డి గారి మర్డర్ అనేది చాలా క్రూషియల్ అయిందో మరి ప్రజలందరూ కూడా ఏమని ఆలోచిస్తారు, కొంత ఎంతో కొంత సింపతి అనేది కూడా ఉంటుంది కదా. మరి అప్పుడు అక్కడ జమ్మలమడుగు స్థానం కూడా వైసీపీ కోల్పోవచ్చు కదా. ఇక ఆ తర్వాత కడప, కడప పరిస్థితి కూడా అంతే. ఆ కడపలో కనుక సునీతారెడ్డి గారు పోటీకి నిలబడ్డారనుకోండి, మరి అక్కడ పరిస్థితి ఏంటి? ఒకవేళ అటువారు ఇటు, ఇటువారు అటు అయినా సరే ఈ మూడు స్థానాల్లోనే పోటీ చేయాలి అనే భావనలో వాళ్ళు ఉన్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చలన్నీ కూడా ఎంతవరకు వాస్తవ రూపంలోకి దాలుస్తాయి అనేది మాత్రం ఇంకా నిర్ధారించలేం. కానీ ప్రస్తుతం అయితే మాత్రం ఇటువంటి చర్చలు చాలా చాలా వైరల్గా మారాయి. మరి చూద్దాం ఈ మూడు స్థానాలతో పాటుగా మరి పార్లమెంటరీ స్థానం కూడా ఏ విధంగా వైఎస్ కుటుంబం నుంచి ఎవరైనా వచ్చి పోటీకి నిలబెడతారా ఏంటి అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమే లక్ష్యంగా వైఎస్ కుటుంబ సభ్యులు పోటీకి నిలబడుతున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.